అంత తిరగండి సార్ మొత్తం. ఎందుకు సార్ ఈ గలీజ్?
మేడం ఇట్లా ఈడు ఉందా? ఓ సిసి రోడ్. అగో అక్కడ అవపడుతుందా? ఆ పొల్ల అవతల. ఆరుదా ఏడు ఐదుగురు. ఐదుగురు సార్ ఇది.
Name is Saranya. మా స్కూల్ పేరు MPPS మంచతండ. నేను క్లాస్ ఫిఫ్త్ క్లాస్. మాకు రోడ్డుకి ఇబ్బంది పడుతుంది వచ్చడానికి. రెండు మందలు వచ్చిండు, జారి పడ్డాడు.
చెప్పండి, చెప్పండి.
చుట్టూ పాములు వస్తున్నాయి, తేలు వస్తున్నాయి, మాకు భయం వేస్తుంది.
మాకు
అధికారిని, MLA గారికి కోరుకుంటున్నా.
అన్న, మాది మంచి తండా. ఈ మన స్కూల్కు దారి పోరగాళ్ళు పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది. దాని గురించి దారి కావాలని మేము కోరుతున్నాము. బాగా ఈ తండ పిల్లలు, ఆ తండ పిల్లలు చాలా మంది, 20 మంది, 20 మంది అనుకున్నారు. కానీ పోవడానికి మొత్తం బురద అవుతుంది. దానికి దారి కావాలని చెప్తున్నాం.
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నా. స్కూల్ పేరు MPPS మంచితండ. మాకు రోడ్డు దారి మంచిగా లేదు, రోడ్ కావాలి. పాఠశాలకి రావాలంటే.
తండా, హామ్లెట్ ఆఫ్ ఎల్లంపేట. ఇది మండలం మరిపెడ మండలం కిందికి వస్తుంది. తేజస్విని. మేము 2024 కొత్తగా రిక్రూట్ అయిన టీచర్లము. ఇది మాకు కొత్తగా నేను ఫస్ట్ ఫస్ట్ రావడమే MPPS మంచితండ అని చూపించారు. పాఠశాల బాగుంది, పిల్లలు ఎక్కువ ఉన్నారు, చెప్పింది అర్థం చేసుకుంటున్నారు. కానీ దారి మాత్రం చాలా ఘోరంగా ఉంది. వరాల మించి నడుచుకుంటూ రావడం, వర్షం పడ్డప్పుడు ఆ బురదలో నడుచుకుంటూ రావడం చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము బడిబాట కార్యక్రమంలో ఇంటింటికి వెళ్ళి పాఠశాలను మేము బాగా నేర్పిస్తాం, బాగా చెప్తామని ప్రైవేట్ నుంచి పిల్లల్ని తీసుకురాగలిగినాం. కానీ వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు మేము శ్రద్ధ పెట్టి చూడవలసి వస్తుంది. ఈ వర్షాలు పడ్డ టైంలో కూడా వాళ్ళు జారి పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పాములు, తేళ్ళు కూడా వస్తాయి. కొంచెం దారి బాగుంటే పిల్లలకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను.
మాకు రోడ్డు కావాలి.